ఇంటర్ బోర్డు చరిత్రలో సరికొత్త అధ్యాయానికి అధికారులు నాంది పలికారు. ఇక నుంచి ఇంటర్ జవాబుపత్రాలు జవాబు పత్రాలు మూల్యాంకనం ఆన్లైన్ విధానంలో చేపట్టడానికి సర్వం సిద్ధం చేశారు. ఈ నెల ఇరవై నాలుగు నుంచి జరుగుతున్న అడ్వాన్స్ సప్లిమెంటరీ పరీక్షలు జవాబు పత్రాలను ఆన్లైన్లోనే దిద్దేందుకు పూర్తి స్థాయిలో కసరత్తు జరుగుతుంది. ఈ సందర్భంగా నంద్యాల నేషనల్ పీజీ కళాశాలలో జిల్లా విద్యాశాఖ అధికారి సునీత ఆధ్వర్యంలో అవగాహన సదస్సు ఏర్పాటు చేయడం జరిగిందని, అన్ని యాజమాన్యాల కళాశాలల నుంచి ఒక్కో అధ్యాపకుడు హాజరయ్యారు కావడం జరిగింది. వర్చువల్ విధానంలో బోర్డు అధికారులు అవగాహన కల్పించారు. ఇప్పటికే అన్ని జిల్లాల అధికారులకు ఉత్తర్వులు జారీ అయ్యాయి. గతంలో ప్రతి జిల్లాలోనూ మూల్యాంకన కేంద్రం ఏర్పాటు చేసేవారు. వార్షిక పరీక్షలకు ఇరవై రోజులు, సప్లిమెంటరీ పరీక్షలకు పన్నెండు రోజుల పాటు మూల్యాంకనం జరిగింది. సప్లిమెంటరీ పరీక్షలు పూర్తయిన తర్వాత చేపట్టే మూల్యాంకనం సరిగ్గా జూన్ ఒకటి నుంచి మొదలవుతుంది.
ఇంటర్మీడియట్కు సంబంధించి ఏ, మనకు ఇప్పుడు అన్ని కూడా సప్లిమెంటరీ ఎగ్జామినేషన్స్ జరుగుతున్నాయి. సో ఇక సప్లిమెంటరీ ఎగ్జామినేషన్ వాల్యుయేషన్కు సంబంధించి మనము ఇంతకు ముందు అంతా కూడా మనం ఫిజికల్గా వాల్యుయేషన్ చేసేవాళ్ళు. సో ప్రతి డిస్ట్రిక్ట్లో కూడా క్యాంప్ లాగా అరేంజ్ చేసి దాంట్లో మనకి ఫిజికల్గా లెక్చరర్స్ వచ్చి వాల్యుయేషన్ చేసేవారు. కానీ ఈ సప్లిమెంటరీ ఎగ్జామినేషన్స్ పూర్తిగా ఆన్లైన్లోనే వాల్యుయేషన్ చేయబడుతుంది. సో ఇందుకు సంబంధించి ఈ యొక్క ఆన్లైన్ వాల్యుయేషన్ కరెక్షన్ ఏ విధంగా చేయాలి అనేటువంటి దాని గురించి మన లెక్చరర్స్ అందరికీ కూడా డెమో ట్రైనింగ్ లాగా ఇవ్వడానికి ఈ రోజు మనము నేషనల్ పీజీ కాలేజీలో మనం ఆ యొక్క సెంటర్ని దాంట్లో మనం మీటింగ్ను అరేంజ్ చేసి ఉన్నాము. సో బోర్డు వాళ్ళు ఇచ్చినటువంటి ఆ యొక్క వాటికి సంబంధించి ట్రైనింగ్ క్లాసెస్ అనేది ఇక్కడ జరగబడుతుంది. సో ఈ యొక్క ఆన్లైన్ వాల్యుయేషన్కి మనకి ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని పర్ఫెక్ట్గా చేయడానికి అవకాశం ఉంది. ఎందుకంటే మనకి ఫిజికల్ వాల్యుయేషన్లో కూడా టోటల్ మిస్టేక్స్ ఒక్కొక్క జరగవచ్చు. కానీ ఆన్లైన్ వాల్యుయేషన్లో మనమైతే టోటల్ మిస్టేక్స్ కానీ, మనకి పొరపాటున ఒక క్వశ్చన్ వదిలివేసి ఇంకొక క్వశ్చన్కి వెళ్ళి ఒక క్వశ్చన్ మిస్ అయినా కూడా ఆ యొక్క ఆన్లైన్ వాల్యుయేషన్లో అది యాక్సెప్ట్ చేయదు. కాబట్టి తప్పనిసరిగా ప్రతి జేఎల్ కూడా ఆ యొక్క ఆన్సర్ స్క్రిప్ట్లో ఉన్నటువంటి అన్ని క్వశ్చన్స్ని కూడా వాల్యూ చేయాలి. అన్నిటిని కూడా మార్క్స్ పరిగణలో తీసుకుంటుంది. కాబట్టి మన ఇంటర్మీడియట్ చరిత్రలో మొట్టమొదటిసారిగా ఈ యొక్క దానిని మన కమిషనర్ గారు తీసుకొచ్చారు. సో కాబట్టి ఏ, మన డిస్ట్రిక్ట్ నుంచి మన కళాశాల లెక్చరర్స్ అందరూ కూడా, అంటే మన ఆల్ మేనేజ్మెంట్స్ లెక్చరర్స్ అందరూ కూడా దీంట్లో వాల్యుయేషన్లో పాల్గొంటారు. కాబట్టి ఈ యొక్క మొట్టమొదటిగా ప్రవేశపెట్టినటువంటి ఈ ప్రాసెస్ను మేము అందరం కూడా సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేస్తామని అందరికీ కూడా తెలియజేస్తున్నాను. సో ఇక్కడ మనకి ఆల్ మేనేజ్మెంట్ ప్రిన్సిపాల్స్కి, గవర్నమెంట్ ప్రిన్సిపాల్స్కి అందరికీ కూడా, ఆ, అంటే ప్రైవేట్ అండ్ గవర్నమెంట్ మేనేజ్మెంట్స్ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. దయచేసి మీ ఆ, కళాశాలలో ఉన్నటువంటి లెక్చరర్స్ అందరూ కూడా ఈ యొక్క ఆన్లైన్ వాల్యుయేషన్లో పార్టిసిపేట్ చేయ.
కళాశాల కూడా వాళ్ళ లెక్చర్స్ చేత వాల్యుయేషన్ చేయించవలసి ఉంటుంది. కాబట్టి ఇక వాల్యుయేషన్ ప్రక్రియలో మనకి ఈ యొక్క సిస్టమ్ లో మనకి మార్నింగ్ నుంచి ఈవినింగ్ ఎయిట్ వరకు కూడా ఆ యొక్క ఆన్సర్ పేపర్స్ అనేటువంటివి అవైలబిలిటీ ఉంటాయి. కాబట్టి ఆ యొక్క లెక్చర్స్, కేటాయించినటువంటి లెక్చర్స్ తమకు అందుబాటులో ఉన్న సమయంలో వీటిని వాళ్ళు వాల్యుయేషన్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. స్టేట్ వైడ్ గా ఈ యొక్క ఆన్సర్ పేపర్స్ ను మొదట స్కానింగ్ చేస్తారు. కాబట్టి ఇక స్కానింగ్ చేయడానికి మన స్టేట్ వైడ్ గా సిక్స్ సెంటర్స్ ఏర్పాటు చేసి ఉన్నారు. కాబట్టి మన నంద్యాల డిస్ట్రిక్ట్ సంబంధించి కర్నూలు, అంటే కర్నూలుకు మనకి నంద్యాల, అనంతపూర్, అదేవిధంగానే మనకి సత్యసాయి, సో కర్నూలు. సో ఈ నాలుగు డిస్ట్రిక్ట్ సంబంధించినటువంటి ఆన్సర్ పేపర్స్ అన్ని కూడా కర్నూలులో ఏర్పాటు చేసినటువంటి స్కానింగ్ సెంటర్స్ వస్తాయి. అక్కడ ఆ యొక్క ఆన్సర్ పేపర్స్ అన్ని కూడా స్కానింగ్ చేయబడతాయి. కాబట్టి స్కానింగ్ చేసిన తర్వాత ఆ యొక్క ఆన్సర్ పేపర్స్ ని మనకి లెక్చరర్స్ ఎవరైతే మనకి ఆ మన రిజిస్టర్ చేసుకుంటారో ఒక ప్రత్యేకమైన లింక్ ద్వారా, ఆ యొక్క వాళ్ళకి ఆ యొక్క లాగిన్ లో అవైలబిలిటీ ఉంటాయి. కాబట్టి ఈ యొక్క విషయాన్ని అందరూ కూడా గమనించి తప్పనిసరిగా ఈ యొక్క ప్రక్రియను వాళ్ళు విజయవంతం చేయాలని అందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you.